మాది లాలాపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఈ చెర్లగూడెం శారదా నరసింహ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ప్రజల యొక్క ఆదరాభిమానాలను కొని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. మా గుర్తు కత్తెర. ఈ గ్రామంలో ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ అదేవిధంగా గ్రామాభివృద్ధికి పాటుపడతాం. ఇంకా ఈ గ్రామంలో మేము తిరుగుతున్నటువంటి మా గ్రామంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది రోడ్డు, వాగు బ్రిడ్జి, అదేవిధంగా అండర్ డ్రైనేజ్, ఇంకా సీసీ రోడ్లు, వీధి లైట్లు, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. వీటితో పాటుగా నీటి సమస్య కూడా ఉంది. వీటన్నింటినీ తక్కువ కాలంలో, అంటే మాకు ఇచ్చినటువంటి, మీరు ఇచ్చేటువంటి ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని దీన్ని బాగుపరిచి అన్ని సమస్యలను పరిష్కరిస్తామని కోరుతున్నాము. ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నందుకు మా యొక్క గుర్తు కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తు పైన మీరందరూ కూడా దీవించి ఓటేసి ఈ గ్రామం అభివృద్ధి కోసము మా వెంట ఉంటారని విజ్ఞప్తి చేస్తున్నాం.
లాలాపేట. నా పేరు శారద, చెర్లగూడెం శారద. నేను లాలాపేట గ్రామ ప్రజలకు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నా. నా గుర్తు కత్తెర గుర్తు. గ్రామస్తులందరూ నాకు ఓటేసి గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను.
నాకు ఓటు వేసి నన్ను
గ్రామం. నా పేరు గంగపురం మమత లక్ష్మారెడ్డి. నేను ఆరో వార్డుకు నిలబడ్డాము. మా గుర్తు కత్తెర గుర్తు. సర్పంచ్గా నిలబడ్డే వాళ్ళు కత్తెర గుర్తుగా నిలబడ్డారు. మేమందరం వాళ్ళకి పోటీ చేస్తున్నాము. నా వార్డు ఆరో వార్డు, గౌన్ గుర్తు నాది. ఓటేసి గెలిపియాలని.
కత్తెర గౌను గుర్తు.
సర్పంచ్కేమో కత్తెర గుర్తు, ఆరో వార్డుకేమో గౌన్ గుర్తు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాం.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను. నా గుర్తు కత్తెర గుర్తు. 11వ తారీఖు మీ అమూల్యమైన ఓటు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు లాలాపేట గ్రామ ప్రజలు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను.
మీ అమూల్యమైన
నేను ఎనిమిదో వార్డుకు వార్డు నెంబర్గా మా అమ్మను నిలబెట్టాను. అలాగే మా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. మా లాలాపేట వార్డులో సమస్యల వల్ల నేను తీరుస్తానని వార్డు నెంబర్గా పోటీ చేశాను. అలాగే మా సర్పంచిగా నేను ఎన్నుకున్నది చీకుల చెర్లగూడెం శారద గారిని. అలాగే కత్తెర గుర్తుకు ఓటు వేసి, అలాగే పొయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే లాలాపేట గ్రామంలో ఉన్న సమస్యలన్నీ మేము తీరుస్తానని మనవి చేసుకుంటున్నాను. అలాగే ఎమ్మెల్యే శంకరన్న గారు కూడా మాకు బ్రిడ్జి ఇప్పించారు. దాన్ని సమస్యను కూడా మాట్లాడి క్లియర్ చేస్తాము, శాంక్షన్ అయింది చెప్పిండు. అలాగే కాంట్రాక్టర్స్ కూడా వచ్చి చూశారు. మేము గెలిపిస్తే గ్రామ ప్రజలు దాన్ని పట్టుగా పట్టి దాన్ని అతి త్వరలో కంప్లీట్ చేపిస్తామని మనవి చేస్తాం.